అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూన్ మాసంలో ఇరవయో తేదీన అనగా శుక్రవారం తేదీ అనేది ఈ తిథి మీరు చాలా జ్ఞాపకం ఉంచుకోని తిథి. ఈ రోజున గ్రహ గోచార స్థితి రీత్యా మీ యొక్క జీవితంలో మార్పు కలగబోతుంది. తెల్లవారుజాము నుంచి పొద్దుగూకే వరకు కూడా మీ మనసులో ఒక అలజడి ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు గంటలు దాటాక మకర రాశి జాతకుల జీవితంలో ఈ వార్త రాబోతుంది. ఈ వార్త మీకు సంబంధించింది మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా సంబంధించిన వార్త. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి మాతను ఎవరైతే ఇష్టపడుతున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వారాహి అమ్మ అందరినీ కూడా చక్కగా చూస్తూ ఉంటుంది. మీ అందరికీ కూడా శుభం కలగాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నామండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల జీవితంలో మధ్యాహ్నం మూడు గంటల దాకా ఒక మంచి వార్త అయితే రాబోతుంది. ఆ వార్త ఏంటి, ఏ విధంగా వీరికి ఆ వార్త ఎలా రాబోతుంది, వీరు ఉన్న రంగాలలో లేదా వీరికి పర్సనల్గానా అనే పూర్తి అంశాలను కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గురించి మనం మాట్లాడుకోవాలి. కొంతమంది ఉంటారు, సమస్య మీద సమస్య వస్తూనే ఉంటుంది. కానీ ఎంత దృఢంగా ఉంటారో తెలుసా? అంత దృఢంగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? వీరికి మాత్రమే తెలుసు. మకర రాశి జాతకులు దైవత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు, మాట చేతలు అనేటివి కూడా భగవంతుడి సంకల్పంతోనే జరుగుతాయి. వీరికి కొండంత అండ కొండంత ధైర్యం ఎవరైతే తెలుసా? భగవంతుడే. ఆధ్యాత్మికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. సమస్య వస్తే తట్టుకోలేని వారు ఎవరు మీకు తెలుసా? వారు భగవంతుణ్ణి నమ్మని వారు, భగవంతుని అనుగ్రహం లేనివారు. సమస్యను తట్టుకోవాలన్నా కానీ, కష్టం నుంచి బయటపడాలన్నా, సుఖ సంతోషాలు కలగాలి అన్నా అన్నిటికీ కూడా పరమాత్మ ఒకడే మనకు సహాయం చేస్తూ ఉంటాడు. ఈ విషయంలోనే వీరికి బుద్ధి, జ్ఞానం అన్నీ కూడా బాగా పనిచేస్తూ ఉంటాయి. ఏ విషయాలు కూడా అయినా సరే జాగ్రత్తగా స్వయం శక్తితో, భగవంతుని యొక్క తోడుతో, అండదండలతో పూర్తి చేస్తూ ఉంటారు. వీరికి ఆర్థిక పునర్సంరక్షణ చేయడం కూడా చాలా ఇష్టం. ధనాన్ని వృధాగా ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ కొన్ని సమయాలలో మాత్రమే, అది కొద్ది సమయాలలోనే ఇష్టలైన వారికి, వీరికి ఎక్కువగా ప్రేమ ఉన్న సం కానీ సోదరులకు కానీ తల్లిదండ్రులకు కానీ వెలకట్టలేనంత కూడా ధనాన్ని ఖర్చు పెడుతుంటారు. వారి దగ్గర ఉంది వంద రూపాయలు అయినా సరే తొంభై తొమ్మిది రూపాయలతో సహా వారికి ఖర్చు పెడుతుంటారు. ఎందుకంటే వారు కష్టపడకూడదు, వారు బాధపడకూడదు. నా కం నా నా తండ్రి, నా చెల్లి, నా కూతురు, నా భార్య నా అనే అటువంటి బంధం ఈ రాశి జాతకులకు చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఎంతలా అంటే ఒక చెట్టుకి వేళ్ళు నూలుకుపోయినట్టుగా వీరి యొక్క ప్రేమ అంతర్గతంగా ఉంటుంది. కానీ వీరి దగ్గర ఒక బలహీనత ఉంటుంది, ప్రేమను చెప్పలేకపోవడం, వ్యక్తపరచలేకపోవడం. ఇదే వీరికి కొద్దిగా నూతన బంధాల విషయంలో ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. అంటే వారి భర్తలు కావచ్చు, నూతన బంధం కదండి అది కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే నూతన వ్యక్తులను పనుల్లో కలుస్తారు కదా, సహ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళల్లో శత్రువులు తయారవుతున్నారు. ఎందుకంటే వీరు మనసులో ఉన్న అభిమానాన్ని, ప్రేమను బయటకు వెళ్ళగక్కలేరు. కానీ కోపాన్ని, ఇబ్బందిని, విసుగుని వెళ్ళగక్కుతారు. ఇదే వీరితో వచ్చిన తంట. కుటుంబ సభ్యులు వంద సార్లు చెప్పినా సరే ఈ గుణాన్ని మాత్రం మార్చుకోలేకపోతున్నారు. ఎదుటి వారితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడారో బాగా తెలుసు. కానీ కొన్ని కొన్నిసార్లు వీరు ఏది అనుకుంటే అది ఎదుటి వారికి నచ్చదు. మంచి ఎప్పుడూ కూడా నచ్చదు. మనం మంచిగా మాట్లాడడం ఎవరికి కూడా నచ్చదు. మీ మంచితనమే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉందని కూడా చెప్పుకోవాలి. చిన్న చిన్న ప్రేమ భావాలు కూడా చాలా గుర్తుంచుకుంటారు. వీరిలో స్వచ్ఛ సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కానీ, ఆరోగ్యంలో కానీ, ప్రతి దాంట్లో కూడా, అందరి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ముందు ఉండి మరి చేసే అంత మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే మొట్టమొదట దగ్గర నుంచి కూడా వీరి జీవితంలో ఊహించని పని పనులు జరుగుతుంటాయి. అనుకున్నది ఒకటి, అయ్యేది ఒకటి అన్నట్టుగా ఉన్న జరిగిన దానికి కూడా అనుకూలంగా మార్చే స్థితిగతిగా ఉంటుంది. అలాగే ఈ రోజున మాత్రం ఈ రాశి జాతకుల గురించి చెప్పుకోవాలి. మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చే వార్తలు ఈ రాశి వారు ఏదైనా కానివచ్చు, ఏదైనా ప్రత్యక్షమైన వార్తలు వచ్చిన కాల పరిమితి వీరి యొక్క జీవితంలోని కొన్ని విషయాలైతే ప్రత్యేకంగా జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ తిథి నాడు వీరి యొక్క ఆర్థిక పురోగతి చాలా వరకు కూడా చేసే పనులలో, చేయబోయే పనులలో ప్రత్యేకంగా ఈరోజు చేసే ఆర్థిక ప్రణాళిక, ధనాన్ని సంరక్షించే విషయం, పునర్సంరక్షించే విషయం ఎలా జరిగితే బాగుంటుంది, కొంచెంగా ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్ళాలి అన్న వారికి ఈ రోజున పనులు పూర్తి చేసుకొని ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. సృజనాత్మకతతో చాలా ముందుకు సాగడం ఈరోజు జరుగుతుంది. వీరు ఏదైతే పెట్టుబడులు పెట్టారో, ఏ పెట్టుబడులు అయితే వీరికి ఆర్థికంగా ముందుకు రావాలని చెప్పి అనుకుంటున్నారో అలాంటి విషయంలో కూడా ఈ రోజున వీరికి చాలా అద్భుతంగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ రోజున వీరికి గతంలో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రేమ సంబంధాలలో కూడాను వీరి ప్రమేయం లేకుండానే వీరికి కొద్దిగా ఒక న్యూస్ అయితే వినే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క న్యూస్ ప్రత్యక్షంగా చెప్పాలి అంటే వీరికి చాలా వరకు కూడాను సానుకూలంగా ఉంటుంది. వర్కింగ్ మైండ్లోని ఈరోజు బిజీగా ఉంటారు. ఆ వర్క్ బిజీ వలన చాలా వరకు కూడాను అనూహ్య శక్తి వస్తుంది. మీరు పని పూర్తి చేసినంత శక్తి వస్తుంది. ఇదంతా కూడా భగవంతుడి సంకల్పం. ఊహించని విధానంగా ఈరోజు మీ మీ రంగాలలో కొన్ని బలమైన మార్పులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, మీ మీద ఒక ప్రత్యేకమైనటువంటి న్యూస్ పై అధికారుల దగ్గర నుంచి కూడా కానీ చేసే వర్క్ నుంచి కానీ కొద్దిగా ప్రత్యేకత మీకైతే గుర్తింపు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఎవరైనా సరే సహ సహోద్యోగులు కానీ పై అధికారులు కానీ మీకు సాయం చేయడం వల్ల కావచ్చు, మీ పనికి ఈ రోజున తగిన గుర్తింపు లభించే అవకాశాలు కావచ్చు ఈరోజు వస్తుంది. మీకు నిర్వహణ శక్తి ఇంకా ఎక్కువ పెరుగుతుంది. చాలా ఎక్కువగా బాధ్యతలు కూడా మూటకట్టుకోబోతున్నాడు. ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త. ఈరోజు కొంచెంగా చిన్న చిన్న ఒత్తిళ్ళు ఏర్పడవచ్చు. చాలా మానసికంగా కూడా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా కానీ వ్యాపార సంబంధాలలో కూడా చిన్న చిన్న వ్యతిరేకతలు కనిపిస్తున్నాయి. ఈరోజు కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. అనుకున్న పనులని కూడా గబక్కున మీరు ఇయర్ రింగ్స్ బ్రేక్ పడదు. ఒకవేళ బ్రేక్ పడినా మీ యొక్క ఆలోచనతో ఆ యొక్క పనిని ఇంకొక విధానంగా చేయాలని చెప్పి తపన మొదలవుతుంది. అందులో కూడా ఈ రోజున సక్సెస్ని అయితే చవి చూడబోతున్నాయి. అయితే ఈరోజు మాత్రం సూర్యుడు చంద్రుడు ఈ రాశిలో ఉండడంతో ఆర్థిక అంశాలు చాలా సానుకూలంగా ఉంటాయి. వీరికి జాతక రేఖలో కానీ ప్రతి విషయంలో కూడా ఒక ప్రత్యేకమైన మైలురాయినైతే ఈ రోజున సంపాదించేంత అవకాశం అయితే ఉంటుంది. వాహన ప్రమాదాలు కానీ, పెద్ద వ్యాపార ఒప్పందాలకు కానీ, ప్రఖ్యాత వ్యక్తి రా వ్యాఖ్య తదితరులకు ఏమైనా కూడా ఈ రోజున జరిగేది అవకాశం కొంచెం కూడా కనిపిస్తుంది. ఈరోజు చాలా వరకు వీరి యొక్క జాతకంలో చిన్న చిన్న ప్రమాదాలు ఉన్నాయి. ప్రత్యేకమైన వ్యక్తిగత సంభాషించే విషయంలో జాగ్రత్త, లేదంటే వారి వల్ల అవమానాలు ఎదుర్కోవచ్చు. మీరు చెప్పేది వారికి అర్థం కాకపోగా వారి యొక్క శైలిలో ఈ రోజున మిమ్మల్ని నిందించడం జరుగుతవచ్చు. నలుగురిలోని అల్లరి పాలు కావచ్చు. కానీ కోపం తెచ్చుకోవద్దు. వారికి సౌమ్యంగా కొంచెం సమయం దాటాక మీ యొక్క ఆలోచన ఏమిటో వ్యక్తపరచడంలో ఏమాత్రం కూడాను వెనకడుగు వేయరు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవద్దు. ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ రోజున అభివృద్ధికరంగా ఉంటుంది. వ్యక్తిగత జీవితం పరమంగా చాలా వరకు వీరి విషయంలో అనుకూలత కనిపిస్తూ ఉంటుంది. వీరు అనుకున్న పనులు కూడా ఎప్పుడైనా సరే నిర్ణయం అనేది చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళడం వల్ల చాలా వరకు కూడాను బాగుంటుంది. వ్యక్తిగత జీవితంలో చూస్తే కనుక ఈ రోజున ఈ రాశి జాతకులు ముఖ్యంగా కొన్ని వ్యవహారాల్లో ఎలా ఉంటుంది అంటే అనుకున్నది కొంచెం, జరిగేది కొంచెం, పిల్లల విషయంలో అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన కూడా ఈరోజు ప్రారంభం చేసే సమయము అయ్యర్ మ్యాన్గా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కూడా అభివృద్ధి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తుల నుంచి కొంచెం ప్రశంసలు దక్కవచ్చు. వ్యాపారంలోని ఒప్పందాలు చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటేనే నెగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే పాత పెండింగ్ బిల్లులు కూడా అకస్మాత్తుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు చాలా జాగ్రత్తగా ఉంటారని అనుకోకుండా అనవసరమైన ఖర్చులు కూడా వస్తాయి. ఈరోజు కొద్దిగా మీకు సంబంధించిన వారికి కానీ అయిన వారికి కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాలలో కొన్ని అనుకోని వార్తలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అలాంటి విషయాలలో కొంత పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. భవిష్యత్తులో మంచి మార్గాన్ని కూడా తెరిపించవచ్చు. కొంతమందికి గతంలో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ యొక్క మేలు కోరుకునేవారు కావచ్చు, కీడు కోరుకునేవారు కావచ్చు, తిరిగి మీ జీవితంలోకి వస్తారు. అలాంటి వారి విషయంలో కూడా మీరు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే వారు వస్తూ వస్తూ మీకు శుభవార్తలు కానీ అశుభవార్తలు కానీ అనుకోని వార్తలు కూడా తీసుకురావచ్చు. ఏదైనా కానీ అనుకూలంగా ఉండాలన్నా ప్రతికూలంగా ఉండాలన్నా మీ చేతుల్లోనే ఉంటుంది. ఈరోజు మీరు ఏమిటంటే కనుక గోధుమ రంగు దుస్తులను కానీ ఆరెంజ్ కలర్ దుస్తులను కానీ ఏదైనా వస్త్రాలు ధరించి ముందుకు వెళ్ళండి. ఏదైనా కొద్దిగా చిన్న పని అయినా సరే పెద్ద పని అయినా సరే ఈ రంగు దుస్తులు ధరించి పిల్లల్ని లేదా మీతో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. నష్టాల నుంచి బయటపడతారు. అనుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈరోజు వీరైతే మాత్రం ఉదయాన్నే చే శివారాధన చేసుకోవడం వలన అలాగే శివుడికి అభిషేకం చేయడం వలన ఊహించలేని విధంగా కొన్ని అద్భుతవంతమైన మార్పులు వీరి యొక్క జీవితంలో చాలా వస్తున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క అనుకూలమైనటువంటి జాతక రేఖల్లో కూడా చూస్తే ఆర్థికంగా కూడా కానీ జీవితంలో కానీ కెరియర్ మీద బుద్ధిగా మంచి ఉదయంగా ఈరోజైతే ప్రారంభించిన తిథిగా చెప్పుకోవచ్చు. వేగవంతంగా పనులు పూర్తి చేసేంత మంచి మానసిక స్థితి ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వచ్చాయా లేకుండా చేస్తారు. అలాగే ముందుకు వెళ్ళే వార్తలు కూడా మంచిగా ఉంటాయని కూడా ఏదైతే పాల వ్యవహారాలు ఉన్నాయో అటువంటి విషయాలు కూడా కొద్దిగా అనుకూలత కనిపిస్తుంది. ఈరోజు ఉదయం నుంచి పదకొండు గంటల లోపు మంచిగా ఉంటుంది. సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల లోపు ఏదైనా పని చేసుకోగలిగితే దాంట్లో కూడా అనుకూలత ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరైతే ఖచ్చితంగా కూడా ఈ సమయంలో నూతన పనులు మొదలు పెట్టండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా కూడా చక్కాకులు రావచ్చు, ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అందువల్ల మారిన వాతావరణం వలన శరీరంలోని అలసట మరియు చిన్న చిన్న ప్రమాదాలు కూడా రావచ్చు. తలనొప్పి లాంటివి కూడా కలగవచ్చు. ఎక్కువగా నీరుని తాగడం వల్ల భగవంతుని ఆరాధన చేసుకోవడం, అలాగే చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ కోసమని మీ విషయాల గురించి ఎవరికి కూడా చెప్పకుండా మీ విషయాలు రహస్యంగా ఉంచుకోవడం, ఇలా ఎవరితో ఏ విషయం డిస్కస్ చేయకపోవడం, ఎవరు ఏదో చెప్పారని నిజానికి తోడై ఎదుటి వారితో గొడవలకు దిగడై ఈ రోజున అస్సలు మీకు సమంజసం కాదు. ప్రత్యేకించి వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగాలలో వీటి వలన ఈగో సమస్యలు తలెత్తబోతున్నాయి. నిత్యము శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసా పాటించడం, ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయడం మీకు మేలు కలుగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. అయితే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మకర రాశి వారికి శివారాధన చేసుకోండి. దైవారాధన ఎప్పుడు ఎక్కువగా చేసుకుంటే మకర రాశి వారికి అంతా మంచి జరుగుతుంది. అలాగే రేపు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసి అక్షింతలు వేసి అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోండి. కుంకుమార్చన చేయించుకోండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఏంటో ఎన్ని కష్టాలు ఉన్నా సరే అమ్మవారు బయట పడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. కాబట్టి నమ్మకంతో అమ్మవారి పూజ చేసుకోండి రేపు శుక్రవారం కాబట్టి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.